నేను ఈరోజు function style dondakaya fry చేసి చూపించబోతున్నానండి. ఇది సైడ్ డిష్గా పప్పులోకి, సాంబార్ రైస్లోకి, రసం రైస్లోకి చాలా బాగుంటుందండి. ప్లెయిన్ రైస్లో కూడా అద్భుతంగా ఉంటుంది. దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రెసిపీ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంతేకాదండి, దొండకాయ హార్ట్ హెల్త్కి, లివర్ హెల్త్కి కూడా చాలా మంచిది. నేను మీ Jyothi. Welcome back to my cooking channel cook with me it's tasty. Function స్టైల్లో దొండకాయ ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు కొద్దిగా లేతగా ఉన్నవి తీసుకుంటే ఫ్రై చాలా రుచిగా వస్తుందండి. ముదిరిపోయిన దొండకాయలు ఉంటే తీసి పక్కన పెట్టేయండి, అవి ఫ్రైకి అసలు బాగోవు. దొండకాయల్ని 2-3 సార్లు బాగా నీళ్లతో కడుక్కోవాలండి. ఎందుకంటే దానికి జిగురు ఉంటుంది కాబట్టి మురికి బాగా అతుక్కొని ఉంటుంది. ఇలా 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా దొండకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దొండకాయలో 4 లేక 5 భాగాలు చేసుకోవాలన్నమాట. పీసెస్ లావుగా ఉండకూడదండి. మనం సన్నగా కట్ చేసుకుంటేనే దొండకాయలు బాగా ఫ్రై అవుతాయి. చూశారు కదా, ఈ సైజులో ఉండాలన్నమాట. ఈ విధంగా అన్ని దొండకాయల్ని స్లైసెస్గా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని అందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నింటినీ వేసి బాగా వేయించుకోవాలి. దొండకాయల్ని అటు ఇటు కలుపుతూ బాగా వేయించుకోవాలండి, లేకపోతే అడుగునున్నవి మాడిపోతాయి. దొండకాయలు మరీ ఎర్రగా వేయించక్కర్లేదండి, కొద్దిగా రంగు చేంజ్ అయితే చాలు. మరీ ఎర్రగా వేయించేస్తే కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. ఇలా వేగిన దొండకాయల్ని సపరేట్ బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. దొండకాయలు బాగా కుక్ అవ్వాలండి, పచ్చిగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించండి, హై మీద పెడితే పల్లీలు మాడిపోతాయి. పల్లీలు మాడిపోతే కనుక కూరంతా చేదొచ్చేస్తుందండి. చూశారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఆ కలర్లో ఉండాలన్నమాట. ఈ వేగిన పల్లీలన్నిటినీ దొండకాయలు ఏ బౌల్లోకి తీసుకున్నామో అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే నూనెలోకి ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకున్నానండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని జీడిపప్పుని బాగా వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా స్లైసెస్ లాగా చేసుకొని అదే ఆయిల్లో వేసుకోవాలండి. ఆనియన్స్ని కొద్దిగా బాగా వేగనివ్వాలి. ఎరుపు రంగు వచ్చేంత వరకు వేగాలండి, అప్పుడే కూరకి టేస్ట్ వస్తుంది. ఇలా వేగిన ఆనియన్స్ని సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆనియన్స్ని లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే అవి మెత్తబడతాయి కానీ ఎర్రగా వేగవండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్నంతా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. అందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను.
ఇవన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ ఉంటాయండి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు తీసుకొని తుంచి వేసుకోవాలండి. ఇక్కడ 4 పచ్చిమిరపకాయలని కూడా తుంచి వేసుకున్నాను. ఇంకా 2-3 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. మీకు ఇష్టమైతే కనుక ఈ టైంలో 10 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, దొండకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని స్విచ్ ఆఫ్ చేయాలి. స్టవ్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, 2 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ కారం పొడి, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మసాలాస్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం సరిపోయిందా లేదా టేస్ట్ చేసి చూసుకోవచ్చు. ధనియాల పొడి కూడా మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకోండి. అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. అంతేనండి, సింపుల్గా మన function style dondakaya fry ready అయిపోయిందండి. ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు మీ మెనూలో ఈ ఐటెంని చేర్చండి. నన్ను నమ్మండి, మిమ్మల్ని పొగడతలతో ముంచేయడం ఖాయం. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ కర్రీని. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you for watching.